భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొయ్యూరు సుబ్బంపేట ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వెంకటాపురం నుండి భద్రాచలం వెళ్తున్న బస్సు అదే సమయంలో భద్రాచలం నుండి వెంకటాపురం మండలం అబ్బాయిగూడెం గ్రామానికి చెందిన బొల్లె శేఖర్, గొంగిబోయిన జగదీష్ ఇంటికి వెళ్తున్న సమయంలో కొయ్యూరు సుబ్బంపేట మూలమలుపు వద్ద ఆర్టీసీ బస్సును ఢీకొని తీవ్రంగా గాయపడడం జరిగింది. ఇది గమనించిన స్థానికులు క్షతగాత్రులను చర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. డాక్టర్ జగన్ వైద్య పరీక్షలు నిర్వహించి తీవ్రంగా గాయపడిన బొల్లె శేఖర్, జగదీషులను మెరుగైన వైద్యం కోసం భద్రాచలం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి తరలించారు. ఘటనా స్థలం నుండి మన గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.